హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. So ఇదైతే వరలక్ష్మీ వ్రతం వ్లాగ్ అండి. ప్రిపరేషన్ వ్లాగ్ అనమాట. ఏర్పాట్లు ఎలా అయితే చేసుకుంటున్నానో మీకు ఈ video లో చూపిస్తాను. ముందు రోజు ఈవినింగ్ నైట్ వ్లాగ్ అనమాట. స్నానం అది చేసేసి ముందు రోజు డెకరేషన్, బ్యాక్గ్రౌండ్ ఇవంతా కూడా మా మదర్ నేను కలిసి చేసుకుంటున్నాము. మూడో వారం వచ్చింది కదా మనకి ఈసారి వరలక్ష్మి వ్రతము. కానీ మూడో వారం మేమైతే తిరుపతిలో ఉంటామండి. అందుకని నేను రెండో వారం చేసుకుంటున్నాను. మా మదర్ వచ్చాక నాలుగో వారం చేసుకుంటారు. ముందైతే వెనకాల మాకు ఇలా విండోస్ అయితే వస్తాయన్నమాట. ఆ విండోస్కి నేను ఇలా బ్యాక్ డ్రాప్ వేసేసి అలాగే అమ్మవారిని ప్రతి సంవత్సరం కూడా నేను చీర కట్టిస్తాను. సో ఈ చీర అయితే కట్టిస్తున్నానండి నేను. ఇది అంబికా వెడ్డింగ్ మాల్లో తీసుకున్నాను. Pink colour with dark border వచ్చిందనమాట. డార్క్ పర్పుల్ టైప్ బార్డర్ వచ్చింది. చాలా బాగుంది. మీషోలో తీసుకున్నానండి నేను ఇది అమ్మవారి విగ్రహం, కాళ్ళు చేతులు వచ్చినవి. దానికి నేను చీర కట్టిస్తే చాలా అందంగా ఉంటుంది. సపరేట్గా కాళ్ళు చేతులు కొని కట్టించడం కంటే కూడా ఇలా బాగుంటుందని చెప్పేసి ఇలా ట్రై చేశాను ఈసారి. ఎప్పుడు కూడా నేను బిందెకి కట్టిస్తానండి చీర. ఈసారి మాత్రం ఇలా తీసుకున్నాను. మన దగ్గర ఉన్న విగ్రహం చిన్నగా ఉంది కాబట్టి నేనేం చేస్తానంటే దాన్ని సగానికి ఫోల్డ్ చేశాను చీరని. చీరని సగానికి ఫోల్డ్ చేసి మొత్తం ప్లీట్స్ పెట్టేశాను అనమాట. పైనుంచి కింద వరకు అన్ని ప్లీట్స్ పెట్టేశాను. ఇలా చూడండి, ఒకటే రకం పిన్నీస్ పెట్టేసుకుని ప్లీట్స్ పెట్టేసి అమ్మవారు పద్మాసనంలో కూర్చున్నట్టుగా కట్టామన్నమాట. ముందు పళ్ళు ఉంటుంది కదా, ఆ పళ్ళుని మనం మధ్యలో వేయాలి. ఇలా చూడండి, ఇలా మధ్యలో వేసి ఇటు తిప్పి కాళ్ళు మనం పద్మాసనం వేసుకుంటే ఎలా అయితే ఉంటుందో అలా చీరను కూడా మనం అలా మోకాళ్ళ మీద నుంచి కూర్చున్నట్టుగా కామాక్షిదేవి కూర్చుంటారు కదా, లక్ష్మీదేవి కూడా అలాగే ఈసారి చీర కట్టించాను. ఎప్పుడు కట్టించేలా కాకుండా ఈసారి కొంచెం డిఫరెంట్గా కడదామని ఇలా ట్రై చేశాను. చీర అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చిందండి. కట్టడానికి కొంచెం ఒకసారి చూడండి, ఇక్కడ మా మదర్ చూపిస్తున్నారు. పైన బ్లౌజ్ పీస్ పెట్టాను కొంచెం ఎత్తుగా ఉండాలని. మధ్యలో పళ్ళు వేసి ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. ఇలా సెట్ చేసుకుంటే అమ్మవారు కూర్చున్నట్టుగా కనిపిస్తారు మనకు మంచిగా, చాలా అందంగా ఉంటుంది. కొంచెం సరిపోలేదు వెనకాల అనుకుంటే ఇంకొంచెం పైకి అనుకోవచ్చు. వెనకాల పైట అక్కడి వరకు వస్తుంది. అలాగే మనం అమ్మవారి ఫేస్ సెట్ చేసుకుని కింద మనం వేసిన పళ్ళుని ఇలా స్ప్రెడ్ చేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఇంకా మనం నగలు వేసుకుని అలంకరించుకున్న తర్వాత ఇంకా చాలా అందంగా కనిపిస్తుంది. చూడండి, నేను ఈసారి సిల్వర్ ఫేస్ తీసుకున్నాను. ఎప్పుడు ఎల్లో ఫేస్ కట్టేదాన్ని. ఈసారి సిల్వర్ ఫేస్ విత్ ఆర్నమెంట్స్ వచ్చేసింది. మా ఇంటి దగ్గర పూజా సామాగ్రి స్టోర్లో తీసుకున్నాను. అవుట్పుట్ అయితే ఇలా ఉందండి. అలాగే ముందు రోజు నైటే ఇత్తడి సామాన్ అన్నీ క్లీన్ చేసేసుకుని బొట్లవి పెట్టేసుకుని అమ్మవారికి ఏవైతే మనం నెక్స్ట్ రోజు పెట్టే తోర గ్రంథిలు, చీరలు, పీఠం అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను.
ఫైనల్ అవుట్‌పుట్ అనమాట. ఎప్పుడు గూడా అంతేనండి. ముందు రోజు మాత్రమే ఇదంతా ఇప్పుడు ఇద్దరు పిల్లలతో పొద్దున్నే లేచి ఇవన్నీ చేసుకోవాలంటే నాకు చాలా లేట్ అయిపోతుంది. ఇదంతా చేసుకున్నా కూడా పూజ అయ్యేవరకి, ప్రసాదాలన్నీ వండుకొని పూజ అయ్యేవరకి 12 అవుతుందండి ఖచ్చితంగా. చూడండి. ఈసారి నేను అమ్మవారి రూపైతే తీసుకున్నానండి. ఫస్ట్ టైమ్ అనమాట. ఎప్పుడు తీసుకోలేదు. మా పెళ్ళై 8 ఇయర్స్ అవుతుంది. ఫస్ట్ టైమ్ రూపు తీసుకున్నాను. ఆ video కూడా మీకు పెడతాను. Bye bye.